దేవుని నామమునకు స్తోత్రములు. ఈనాటి ధ్యానాంశము క్రీస్తు తొలి పునరుత్థాన దర్శన భాగ్యము పొందిన స్త్రీ. యోహాను సువార్త 21 అధ్యాయము 1వ వచనము. మగ్దలేని మరియ పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉన్న రాయిని తీయబడి ఉండుట చూచెను. యేసుక్రీస్తు మరణమును గెలిచిన తర్వాత, సమాధిని ఓడించిన తర్వాత పునరుత్థాన తొలి దర్శన భాగ్యము క్రీస్తు 7 దయ్యములను వెళ్ళగొట్టబడిన మగ్దలేని మరియకు కనబడ్డాడు. ఆమె ఎంతో ధన్యురాలు కదా. యేసుక్రీస్తు ప్రభుల వారికి దీనులెడల ఎంత కనికరమో కదా, వర్ణించగలమా? మన ఊహలకి అందనంత అసమాన తేజోమయుడు కదా. ఈ పునరుత్థానమే కదా క్రీస్తు యొక్క ప్రత్యేకత. ఇంత విశిష్టమైన పునరుత్థాన దర్శనము కనీసం అపోస్తులకు లేదు, నీతిమంతులకి ధర్మశాస్త్రం ఎరిగిన వారికి కూడా లేని ఆ పునరుత్థాన దర్శన భాగ్యము ఒకప్పుడు 7 దయ్యములతో పీడింపబడినటువంటి జీవితమే అతలాకుతలమై శాపకరముగా ఉన్న మహిళను పునరుత్థాన తొలి దర్శన భాగ్యమునకు ఎంపిక చేసుకున్నాడు దేవుడు. ఆమె చరిత్ర చూస్తే ప్రార్థనా పరురాలన, దైవభక్తి కలిగిన స్త్రీ అన, ఏ కోణంలో పరికించిన ఏ ఆధిక్యతలు లేకపోగా బ్రతుకంతా నిరాశజనకముగా చనిపోతే బాగుండుననే భారభరితమైన జీవితం ఆమెది. కానీ క్రీస్తు పరిశుద్ధ గ్రంథములో స్థిరస్థాయిగా నిలిచిపోయేలాగున అందరికీ ఆదర్శ మహిళగా ఉండులాగున ఎవ్వరికి దక్కని ఒక మహా గొప్ప దర్శన భాగ్యము దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. పునరుత్థాన దర్శనం క్రీస్తు తొలి పునరుత్థాన దర్శన భాగ్యము మగ్దలేని మరియకిచ్చినట్లు మనలో ఏ ప్రత్యేకతలు లేకపోయినా దేవుని కృపను పొందుకొనగలిగితే మనలో కూడా ఇలాంటి అద్భుతములు చేయగలిగినవాడు దేవుడు. అందరినీ సమానముగా ప్రేమించే దేవుడు కదా. ఈ మహా సౌభాగ్యము ఆమెకి ఎందుకు ఇచ్చాడంటే, తెల్లవారక మునిపే పెందల కాడే లేచి చీకటిగా ఉండగానే ఒంటరిగా సమాధి తోటలోనికి పోయి ఎంతో ఆతురతతో యేసుని వెతుకుతోంది. యేసుని వెతుకుచున్న హృదయము ఆ బిడ్డలో కనిపిస్తుంది. తనకు స్వస్థతనిచ్చిన క్రీస్తును కోరుకుంటున్న మనసు యేసుని చేరుకోవడానికి, యేసుని దక్కించుకోవడానికి తెల్లవారుతుండగానే ఒంటరిగా సమాధిలో ఉన్న తోటలోనికి, సమాధి ఉన్న తోటలోనికి ధైర్యంగా పరిగెత్తుకుని పోయే తెగింపు ఆ యొక్క బిడ్డలో కనిపిస్తుంది. మిగిలిన వారు భక్తిహీనులని అర్థం కాదు కదా. అపోస్తులకు, నీతిమంతులకు, ధర్మశాస్త్రం క్షుణ్ణంగా ఎరిగిన వారికి భక్తి విశ్వాసమున్న ఏమి లాభమండి? ముందుకు రాలేకపోయారుగా. వెతకాలనే ఆరాటం లేదుగా వారిలో. పరిసయ్యులు ఏమి తప్పు చేస్తే యేసుక్రీస్తుని నిందించుదామా అని వెతికేవారేగా ఎప్పుడుని. మనము క్రీస్తుని వెతుకులాటలో ముందుకు రాగలుగుచున్నామా? షూలమితి వెతికే మనసు మన మనసు దేవునికి దూరమైతే అట్టి సమర్పణ అంగీకరించక మనలను ప్రక్కకు పెట్టి అట్టి సౌభాగ్యము దయ్యములచే పీడింపబడి యేసయ్య పట్ల కృతజ్ఞత కలిగి బ్రతుకుచున్న బిడ్డకు వచ్చిందనుటలో అతిశయోక్తి లేదుగా. పెద్ద పెద్ద వాళ్ళని ఎందుకు ప్రక్కకు పెట్టాడు? వాళ్ళలో క్రైస్తత్వం ఉంది. 3.5 సంవత్సరంలో యేసు వెనక తిరిగిన నేపథ్యం ఉంది. ప్రభు కొరకు కుటుంబము, వృత్తులు, ఆరోగ్యము సమర్పించుకున్న మాట నిజమే. యేసు వెనక తిరుగుట నిజమే. యోహాను శిలువ యొద్ద నిలవబడము నిజమే. వీరిలో ఎవ్వరికి మనసులో దేవుని పట్ల ఒక వెతుకులాట, ఆరాటము ఉంటుందో వారు ఈ భాగ్యము నోచుకుంటారు. మనలో దేవుని వెతికే ఆరాటం ఉండాలని దేవుని ఆకాంక్ష. ఆయన వాక్యం కావాలి, ఆయన ప్రత్యక్షతలు కావాలి, ఆయన దర్శనము, ఆయన ఆత్మ, ఆయన స్వరము, ఆయన మార్గము, నడిపింపు కావాలని ఆరాటము, వెతుకులాట మనలో ఉంటే అట్టివారు ఎంత పేదవారైనా, అణిచివేయబడ్డవారైనా, గొప్పవారైనా, ధనికులైన యేసయ్య జ్ఞాపకం చేసుకుని అట్టి వారిని ఘనపరచుటకు సమర్థుడు, శక్తిమంతుడు. అట్టి వారికి ప్రత్యక్షతలు ఇవ్వగలడు. వేకువనే సమాధి తోటలో వెతుకుతున్నాను, వెళతాను అన్న విమోచించిన వాడు కావాలి అని పరిగెడుతుంటే కనబడితే ఏమి చేస్తావు అని ఆమెను అడిగితే నేను ఎత్తుకుపోతాను అంటుంది ఆ ఆడకూతురు. ఆజానుబాహుడైన క్రీస్తు చనిపోయి 3 రోజులైంది. ఆ బిడ్డ మనసులో క్రీస్తు ఇంకా మరణించాడనే భావన కదా, మోయగలదా? అలాంటి అనుమానాలు ఆమెలో లేవు. ఎక్కడ సమాధి తోటలో ఉండడం ఏంటి, ఎక్కడో సమాధి తోటలో ఉండడం ఏంటి, యేసుక్రీస్తు నా ఇంట్లో ఉండాలి కదా అన్న ఒకటే ఆలోచన. ఒకే ఒక్క ఉపకారం చేశాడన్న దాని మీద అంత కృతజ్ఞత కలిగి ఉంటే మనలో అనుమానం లేదుగా. సజీవుడని నమ్ముచున్నాముగా, ఆత్మస్వరూపిగా మహిమ దేహముగా పునరుద్ధాన ఫలముతో ఎక్కి వస్తాడని నమ్ముచున్నాము కదా. మనం ఎంత వెతకాలి ప్రభువుని, ఎంత వెంటాడాలి ప్రభువుని? మనము ప్రభువును వెతికి పునరుద్ధాన దర్శనం పొందుకోవాలి కదా. శక్తికి మించిన క్రీస్తుని ఒక ఆడకూతురు క్రీస్తు దయ్యపు శక్తుల నుండి విడిపించాడని ఒకే ఒక్క ఆలోచనతోటి కృతజ్ఞత కలిగి శక్తికి మించిన బరువైన క్రీస్తును మోసుకొని ఇంటికి పోగలుగుతుందా అని ఆలోచిస్తే, శక్తికి మించి క్రీస్తు ఆత్మల భారం నశించిపోతున్న, లోక ఆశలకు ఆహుతి అయిపోతున్న క్రీస్తు భారము మనము మొయ్యాలి కదా. అది మన బాధ్యత కదా, అది మన భారం కదా. మనము భారం కలిగి ఉండాలి కదా. మనము క్రీస్తు భారం మోసి క్రీస్తు పునరుత్థాన భాగ్యము మనము పొందుకోవడానికి దేవుడు మనందరికీ కూడా మగ్దలేని మరియకి ఇచ్చిన తొలి దర్శన భాగ్యము మనమందరము కూడా ఆ తొలి దర్శన భాగ్యం పొందుకోవడానికి దేవుడు సహాయం చేయనుగాక. ఆయన భారమును ఒక ఆడకూతురు ఏ విధంగా అంత బరువైనా కూడా నేను ఎత్తుకుపోతాను, మోసుకొని పోతాను అన్నది మనము కూడా అది భారమా బరువా అని కాకుండా క్రీస్తు చెప్పాడు కాబట్టి ఆత్మల భారము, ఆత్మల బాధ్యత మనము మోయగడానికి దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.